పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటి మహి శివన్ తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో అలరిస్తున్నారు. సీరియల్స్ అనే కాకుండా యూట్యూబ్ లో కూడా మంచి మంచి వీడియోస్ తో ఫ్యాన్స్ ని మెప్పిస్తున్నారు. ఆమె ప్రస్తుతం తన కెరియర్ లో బ్రేక్ లో ఉన్న సంగతి తెలిసిందే. లాస్ట్ గా నిండు నూరేళ్ల సావాసం అనే సీరియల్లో నటించారు మహి. మహి భర్త పేరు శివనాగ్. వారికి ఒక పాప ఉంది. అయితే మహి ప్రెగ్నెంట్ అన్న సంగతి తెలిసిందే. తన మెటర్నిటీ ఫోటోషూట్, ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన మూమెంట్స్ ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకున్నారు. రీసెంట్ గా ఆమె సీమంతం ఫంక్షన్ ని కూడా చాలా గ్రాండ్ గా నిర్వహించారు. అయితే ఈ రోజు మహి శివన్ డెలివరీ అయ్యారట. తను రెండో బిడ్డకి జన్మనిచ్చినట్లు వెల్లడించింది. పుట్టిన బేబీ హ్యాండ్ పట్టుకున్న ఫోటోని షేర్ చేస్తూ "Say hello to our new born" అంటూ మెన్షన్ చేశారు. కానీ baby boy or baby girl అనేది మాత్రం వెల్లడించలేదు. ఆ పోస్ట్ చూసిన వారిలో పలువురు బేబీ బాయ్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మహి శివన్ దంపతులకు ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న వారి ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.